మేము రెండు వేల ఇరవై నాలుగులో పవన్ కళ్యాణ్ సీఎం అవ్వాలని మా ఫ్యామిలీ అంతా తిరుపతి వెళ్తున్నాం. అలాగే మళ్ళీ మళ్ళీ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగులో మా పవన్ కళ్యాణ్ సీఎం అవుతే మళ్ళీ మా ఫ్యామిలీ అంతా కూడా తిరుపతి పాదయాత్రతో పాదయాత్ర చేసుకుంటూ తిరుపతి వెళ్తాం అనేసి మనం చేసుకుంటున్నామండి.
సార్ మీది ఏ నియోజకవర్గం?
పాయకరావుపేట నియోజకవర్గం ఎస్ఐఆర్ మండలం, నక్కపల్లి మండలం, ఎస్ఐఆర్ మండలం మా ఫ్యామిలీ మొత్తం కూడా.
పాయకరావుపేట
మీ మండల నాయకుడు
మా మండలం మా పాయకరావుపేట నియోజకవర్గం ఇన్ఛార్జ్ గడ్డం బుద్ధి గారు,
ఆ,
మా మండల
ఆ, మీది ఏ ఊరు సార్?
మాది ఎస్ఐఆర్ మండలం పేట సూర్పురం అండి.
మీరు ఏమవుతారు పార్టీలో?
పార్టీ జనసేన అధ్యక్షుడు పేట సూర్పురం.
మెంబర్ కదా.
సార్ మీది ఏ ఊరు సార్?
మాది ఏలూరు నుంచి వచ్చామండి. జన సైనికుల కోరిక మేరకు మేము పవన్ కళ్యాణ్ సీఎం అవ్వాలని మేము ఎంతో ఆకాంక్షించి అహర్నిశలు జన జనసేన జనసేన విజయం కోసం మేము కృషి చేస్తున్నాము. తిరుపతి దర్శ వెంకన్న స్వామి దర్శనం చేసుకున్న తర్వాత మన పవన్ కళ్యాణ్, కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మళ్ళీ జన సైనికులంతా కలిసి మేము తిరుపతి దర్శనం మళ్ళీ చేసుకుంటాము. జనసేన విజయం కోసం మేము అహర్నిశలు కృషి చేస్తాము. జై జనసేన.
సార్ మీరు ఎప్పుడైనా పవన్ కళ్యాణ్ మీట్ అవ్వడం కానీ కలవడం కానీ జరిగిందండి?
పవన్ కళ్యాణ్ని మీట్ అవ్వడం అంటే అతని పర్సనల్ ఎస్కార్ట్ కింద నేను ఉన్నానండి. అతని భద్రత సురక్ష చాలాసార్లు నాకు అవకాశం దొరికింది. నేను దానికి ఎంతో అదృష్టవంతుడిని. సూపర్. నేను అదృష్టవంతుడిని. దగ్గరగా ఆ దేవుణ్ణి చూసే అవకాశం నాకు కలిగింది. మళ్ళీ ఆయన విజయం విజయం ఆయన ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మళ్ళీ ఇదే విధంగా జన సైనికులందరూ కలిసి తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనాన్ని దర్శనం చేసుకొని మళ్ళీ జనసేన జనసేన పాదయాత్రతో
పాదయాత్రతో ముందుకు మళ్ళీ
సార్ ఇద్దరిది ఒక ఊరేనా సార్?
అండి
ఇద్దరిది
లేదండి, మేము జన సైనికులుగా మేము అన్నదమ్ములు అండి.
జన సైనికులు అన్నదమ్ములు అండి మా ఇద్దరం అని. మేము మేము ఎప్పుడు కూడా జనసేన కోసం పోరాడతాం, ఎప్పుడు పోరాడుతూనే ఉంటాం.
ఇద్దరు జనసేన పోరాటం
మా ధ్యేయం ఏంటంటే పవన్ కళ్యాణ్ సీఎం కావాలి, ఇక్కడున్న దుశ్శక్తులన్నీ కూడా వెళ్ళిపోవాలి, పవన్ కళ్యాణ్ సీఎం కావాలి.
సీఎం అవ్వాలంతే. జై జనసేన.
ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే మళ్ళీ పవన్ కళ్యాణ్ సీఎం కావాలని కోరుకుంటున్నాం.
అంటే మీరు పవర్ షేరింగ్ వస్తుందని నమ్ముతున్నారు అయితే బలంగా సార్?
బలంగా నమ్ముతున్నామండి. ఈసారి కన్ఫామ్గా వస్తుందండి.
కన్ఫామ్గా వస్తుందండి. కన్ఫామ్గా కన్ఫామ్గా పవర్ షేరింగ్ వస్తుంది. పవన్ కళ్యాణ్ గారికి పవర్ షేరింగ్ ఇవ్వాలి. ఆయనకి ఆ అర్హత కూడా ఉన్నది. ఆయన పార్టీ గురించి తెలుగుదేశాన్నే కాదు, జనసేన జన జనసేన పార్టీని కూడా ఆయన ఎన్నో సంవత్సరాల నుంచి ఆయన భుజస్కంధాల మీద ఒక్కడే నడుపు నడుపుతున్నారు కాబట్టి
ప- పవన్ కళ్యాణ్ నుంచున్న రెండు చోట్ల ఆ పార్టీ పొత్తుతో పెట్టుకున్న ఆ పార్టీ తెలుగుదేశం పార్టీ ఓడించడానికి సిద్ధంగా ఉన్నదని లోపల
వాళ్ళు ఎన్ని వందల కోట్లు, వేలు వేల కోట్లు, ఈసారి జనసేన విజయం కన్ఫామ్ కన్ఫామ్.
ఎన్ని శక్తులుగా ప్రయత్నించినా సరే ఈసారి మాత్రం ఆగదండి. జనసేన విజయం మాత్రం కన్ఫామ్ జరుగుతుంది. రెండు వేల ఇరవై నాలుగులో ప్రమాణం చేసేది కొణిదెల పవన్ కళ్యాణ్ గారు సీఎంగా ప్రమాణం చేస్తారు.
కొణిదెల పవన్ కళ్యాణ్ చేస్తారు.
ఇది షూర్, హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఇది
ఇది మళ్ళీ మీరు ఇంటర్వ్యూ చేసుకోండి. మళ్ళీ పవన్ కళ్యాణ్
ఎవరు ఎన్ని ప్రయత్నాలు చేసినా సరే ఈసారి మాత్రం ఆగదండి. కన్ఫామ్గా హండ్రెడ్ పర్సెంట్ పవన్ కళ్యాణ్ సీఎం ప్రమాణం చేస్తారు. మా ఫ్యామిలీతో మళ్ళీ మేము ఆయన ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత పాదయాత్ర చేసుకుంటూ మిమ్మల్ని తిరుపతి వెళ్తామండి.
మళ్ళీ తిరుపతి.
జై జనసేన.
జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై పవర్ స్టార్.
జై జనసేన, జై Power star.